రాష్ట్రంలో ఎన్నో ఘోరాలు జరుగుతుంటే పట్టించుకోని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దురుద్దేశంతోనే రాయలసీమ యువతను రెచ్చగొట్టేందుకు గాలివీడు వచ్చారని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు ఎం మనోహర్ రెడ్డి ఆక్షేపించారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో చివరకు న్యాయవాదులకు కూడా రక్షణ లేకుండా పోయిందని ఆయన వెల్లడించారు.
ఇది ముందే పసిగట్టినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక దుష్ట సాంప్రదాయాన్ని నెలకొల్పిన విషయం గతంలో మనం చూసాం. ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్స్లో కానీ, మున్సిపాలిటీల్లో కానీ, లేకపోతే సర్పంచులు కానీ, మండల పరిషత్తులు కానీ, జెడ్పీటీసీలు కానీ ఎక్కువ మంది, దాదాపు 90% మంది అధికార పార్టీకి చెందిన వారనే విషయం అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమావేశాలను రసాభాస చేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు అక్రమంగా ఎలాంటి అర్హత లేనప్పటికీ ఆ సభల్లో పాల్గొనడానికి వచ్చే ఆ సమావేశాలను జరగనీయకుండా చూస్తున్న విషయం రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలుసు. కడపలో కూడా 2 సార్లు జరిగింది మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం లేకి అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆ సమావేశం జరగనీయకుండా బయట వ్యక్తులను లోపలికి తెచ్చి పోలీస్ బందోబస్తుతో నానా అల్లరి చేసి వైసీపీ కార్పొరేటర్ల పైన, మేయర్ పైన దాడి చేసి అక్కడ సమావేశాలు జరగకుండా చేయడం కూడా మనం చూసాం. ఈ సందర్భంగానే గాలివీడు మండలంలో ఉన్న ప్రజా సమస్యలపైన కూడా ఎంపీపీ కార్యాలయం కూడా తెరవకూడదని చెప్పి సుదర్శన్ రెడ్డి వాళ్ళ అమ్మ అక్కడ ఎంపీపీగా ఒక మహిళ ఉంది, ఆమె వృద్ధురాలు. ఆమె నేను కూడా గాలివీడుకు వస్తున్నాను అని సుదర్శన్ రెడ్డి చెప్తే సుదర్శన్ రెడ్డి మార్గమధ్యంలో ఆమెను పికప్ చేసుకోవడానికి వాళ్ళ ఊరికి అక్కడికి రావడం జరిగింది. ఇది తెలుసుకున్న టీడీపీ శ్రేణులు 10 నిమిషాల్లోనే చుట్టుపక్కల వారిని అందరినీ సమీకరించి దాదాపు 100 మందికి పైగా సమీకరించి కారం పొడి, అలాగే పెప్పర్ ఇలాంటివన్నీ పట్టుకొని వీళ్ళపైన దాడి చేయడానికి ప్రయత్నం చేసిన సందర్భం అది. ఈ సందర్భంలోనే చాలా ప్లాన్డ్గా అధికారులతో కుమ్మక్కై అధికారులను ప్రలోభాలకు గురి చేసి అక్కడ ఎంపీడీఓని ప్రలోభానికి గురి చేసి సుదర్శన్ రెడ్డి దౌర్జన్యం చేశాడని చెప్పి ఒక కట్టుకథ కల్పించి తెలుగుదేశం పార్టీ దాడులను, వైసీపీ పైన చేస్తున్న దాడులను మరుగునపరచడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఈ సందర్భంగానే పోలీసులు వ్యవహరించిన తీరు చాలా దారుణమైన పరిస్థితి, ఖండించదగ్గ పరిస్థితి. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి జెడ్పీటీసీగా పనిచేశాడు, అలాగే ఎంపీపీగా ఉన్నాడు, ప్రజలతో నిత్య సంబంధాలు, తర్వాత క్రిమినల్ రికార్డు లేదు, అదేవిధంగా సీనియర్ న్యాయవాదిగా పనిచేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని ఏదో టెర్రరిస్టులను లేకపోతే సంఘ విద్రోహ శక్తులను ట్రీట్ చేసినట్టు వీళ్ళు చొక్కా కాలర్ పట్టుకొని అతన్ని ఈడ్చుకుపోవడం అనేది చాలా దారుణమైన విషయం. రాష్ట్రంలోని న్యాయవాదులంతా ఈ సంఘటన ఖండించాలని కోరుతున్నాం. అదే సందర్భంలో దీన్ని రాజకీయ కక్షతో, రాజకీయ దురుద్దేశంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాలివీడుకు వచ్చి తర్వాత బాధితుడిని పరామర్శించే నెపంతో కొన్ని రాజకీయ వ్యాఖ్యలు చేయడం కూడా ఇక్కడ గమనార్హం. అక్కడ నిజంగా జరిగిండే వాస్తవాలను ఆయన విచారించకుండా ఎంపీడీఓని ఏ సందర్భంలో ఎలా 108లో గాలివీడు నుంచి రాయచోటికి ఎలాంటి దెబ్బలు తగిలినప్పటికీ చేర్పించడం, తర్వాత మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి తమ్ముడు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో అతన్ని మళ్ళీ రిమ్స్కు తీసుకెళ్లడం, ఈ సందర్భంగా గాలివీడులో వైసీపీలో ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు బనాయించాలనే కుట్రలో భాగంగా ఉన్నతాధికారులతో, ఎస్పీ స్థాయి అధికారులతో మాట్లాడి ఒక పథకం ప్రకారం ప్లాన్ చేసి అక్రమ కేసులు బనాయించడం జరిగింది. ఈ అక్రమ కేసులతో పాటు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో మొన్ననే డీజీపీ గారు ఈ రాష్ట్రంలో ఏ ఏ రంగంలో ఎన్నెన్ని నేరాలు జరిగాయనే విషయాలు స్పష్టంగా చెప్పాడు. వాటిపైన దృష్టి పెట్టకుండా రాజకీయ దురుద్దేశంతో గాలివీడుకు పర్యటించి అక్కడ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రాయలసీమ యువతను కించపరిచే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అనేది అందరూ గమనించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లే వచ్చాయి, దాన్ని గమనించండి. వాళ్ళ తొక్క తీసి కింద కూర్చోబెడతాం, ఎంతటి వారైనా ఉపేక్షించం అన్న విషయాలు ఆయన మాట్లాడడం అనేది సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ రాష్ట్రంలో అనేక అరాచకాలు జరిగితే దానికి బాధ్యత వహించకుండా.